Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ స్టైల్లో అప్పట్లో బాగా చేసుకునేదంట బెండకాయ పిండి చారు. తెలంగాణ స్పెషల్ అది, బాగా చేసుకుంటారు అన్నమాట పిండి చారు. చాలామంది తెలుసో తెలియదో తెలియదు, మా సైడ్ అయితే బాగా చేసుకుంటారు అన్నమాట. బెండకాయలు వేసి పిండి చారు పెడతారు. సో అదే ప్రాసెస్ మా అత్తమ్మ వాళ్ళు చూపించిన ప్రాసెస్లోనే నేను కూడా ఈరోజు పిండి చారు చేస్తాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మన వీడియోస్ అందరు అంటారు, అందరు చూడండి. డైలీ డైలీ వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అందరు చూడండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. ఇప్పుడైతే బెండకాయ చారుకి ప్రిపేర్ చేస్తున్నా. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి కదా, ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి, క్యారెట్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. సింపుల్ మా ప్రాసెస్లో నేను చేస్తున్నా. కొంతమంది క్యారెట్ కూడా వేసుకుంటారు. ఈ సైజ్ బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నా. దానికోసం ముందే చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాం. మళ్ళీ చింతపండు నానడానికి టైం పడుతుంది కదా, అందు గురించి అని. స్పైసీకి తగ్గట్టు కారం తీసుకున్నాం. మల్లుడు కట్ట బెండకాయ చారు తినాలనిపిస్తుందట ఆయనకి, అందుకని నిన్నటి నుండి మొత్తుకుంటుండు బెండకాయ చారు చేయమని. సో ఈరోజు అయితే బెండకాయ చారు చేస్తున్నా. ఆల్మోస్ట్ పని కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు ఒకటి ఆరేసి మెట్లు ఊడ్చేసినాం అంటే పని అయిపోతుంది. ఇంకా ఇటు బెండకాయ చారు పెట్టేసి బయటకు వెళ్ళిపోతే అది అయిపోతుంది, ఆ లోపు ఇది అయిపోతుంది, రెండు పనులు అవుతాయి. ఇవైతే మా ఐస్ క్రీమ్ డబ్బాలు చాలా ఉన్నాయి మా ఇంట్లో. ఐస్ క్రీమ్ డబ్బాలు మేము ఐస్ క్రీమ్స్ తెచ్చుకుంటూనే ఉంటాం కాబట్టి చాలా ఉంటాయి. ఇది కొత్తిమీర పక్కన పెట్టేసుకున్నాం. పాడిపోతే ఇగో తెచ్చినప్పుడు ఎంత తీసుకొచ్చుకుంటాం అన్నమాట. ఇట్లా బ్యాగ్లో ఉలెన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దీంట్లో స్టోర్ చేసుకుంటాం, వాడిపోదు. మన కారానికి సరిపడా మిర్చి, ఇంకో చూడండి. ఫైనల్లీ బెండకాయ పిండి చారులో కావాల్సినవి బెండకాయలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పిండి, బియ్యం పిండి కానీ శనగపిండి కానీ రెండిట్లలో ఏ పిండి అయినా సరే లైట్గా వాటర్లో కలిపేసుకొని మనం మరుగుతున్న దాంట్లో పోసేసుకోవాలా. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. బగోన్ అయితే పెట్టేసుకుంటున్నా. ముందుగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా.
ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే వేసుకుంటున్నా. ఇంకో జీలకర్ర ఆవాలు, తాలింపు గింజలు వేసుకోవాలి 1 స్పూన్. ఎండుమిర్చి వేసుకుంటున్నా మధ్యలో తెచ్చింది. అవి ఆయిల్ బాగా వేడైపోయింది. దాంట్లోనే ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు చూపి ఇట్లా కలుపుకున్న తర్వాతకి అందులోనే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, అందులోనే టమాటాలు వేసేసుకున్నాం. అందులోనే కరివేపాకు. నువ్వు ఎందుకు ఊగుతున్నావు? అవి మంచిగా మంచిగా ఉడకాలి. ఆలోపు మనము పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, దీన్ని మిక్సీ పట్టేసుకున్నాం.
మిర్చి ఒకటే.
దాంట్లో కొంచెం ఉప్పు, ఇదిగో చూడండి, ఇట్లా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. మొత్తం పేస్ట్ లాగా కంటే ఇట్లా ఉంటేనే బాగుంటుంది. అది బాగా ఉడికేలోపు చింతపండు రసం అయితే తీసుకుందాం.
నీళ్ళు ఎందుకు తెచ్చినావు అంటే?
చారులో పోయాలిగా. ఇందులోనే మనం ముందైతే ఇప్పుడు ఏదైతే చింతపండు రసం తీసుకున్నామో అదైతే వంపేసుకుందాం. మనం పులుపు ఎంత తింటామో దానికి తగ్గట్టు పోసుకోండి మీరైతే. మనకి ఎంత పుల్లగా కావాలి అనుకుంటే అంత, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పుల్లగా ఉంటుంది, నార్మల్గా వేసుకుంటే నార్మల్గా ఉంటుంది. ఇది మంచిగా హైలో పెట్టేసుకొని మంచిగా మగ్గనియండి.
దీంట్లోనే వాటర్ పోసుకుంటున్నాను. ఆల్రెడీ మిర్చీలు వేసినాము, చూసుకుంటూ వేసుకోండి ఉప్పు అయితే. మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. అదే నేను చింతపండు రసం కంటే ముందు ఫస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోలేదు, నేనైతే మర్చిపోయినా. పచ్చిమిర్చి పేస్ట్ ఇప్పుడు వేసుకుంటున్నా, బాగా మగ్గనియండి. ఆలోపు రైస్ యూజ్ చేసుకున్నాం. ఇంకా అవ్వకపోతే పైకి వెళ్ళి మెట్లు ఊడ్చేసి వచ్చేద్దాం. ఇది మసాలాలోపు అయితే పైకి వెళ్ళేసి చూద్దాం. ఆలోపు రైస్ కూడా ఉడుకుతుంది, వచ్చేసేయండి.
అయితే మీదకి వచ్చినాం. ఆంటీ వచ్చేసి బట్టలు ఎండేస్తుంది. ఇప్పటిలోపు అయితే మనం మీద వేసేద్దాం. ఇది ఎట్లుందో వ్యూ చూపిస్తా. మీరైతే పోలేరు, మీద పోలేరు కాబట్టి మనం ఎట్లుంటుంది గుట్ట కామెంట్స్ పెట్టుర్రు, ఏందో ఏం గుట్టనో. సరే ఇప్పుడైతే ఆంటీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఆంటీ వచ్చేసి ఆడుంది. అంటే ఇంకెంతసేపు అవుతుంది? అయిపోవచ్చింది పని అయితే అయిపోవచ్చిందట ఆంటీది. చూడాలి ఎంతవరకు అయిపోవచ్చిందో. ఆంటీ మెట్లు ఊడ్చుకుంటా వస్తుంది వస్తుంది. ఇప్పుడైతే చూద్దాం ఇంకెంతసేపు అవుతుందో. ఇప్పుడైతే ఇంట్లోకైతే వచ్చినాం. పిండి చారు చూడాలి.
అది బాగా మసులుతుంది.
ఇగో పిండి చారు ఇట్లా అయింది.
ఇప్పుడైతే అన్నం బాగా వచ్చింది, రైస్ పంపిద్దాం. ముందు అయితే బియ్యం పిండి తీసుకున్న ఒక 2-3 టేబుల్ స్పూన్స్. నాకు క్వాంటిటీకి అయితే సరిపోతుంది, సరిపోకపోతే ఇంకొంచెం కలిపేసుకుంటాను. ఇది ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్న.
ఇది ఆంటీ
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఒకటేసారి వాటర్ పోసుకున్నాను అనుకో ఆ ఉండలు అనేది మంచిగా మిక్స్ కాదు, అందుకే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వేసుకోండి. ఎక్కడ ఉండలేకుండా ఇట్లా కలిపేసుకోవాలి. ఇది మసులుతుంది కదా, మీది క్లిప్ ఇది మసులుతుంది కదా, ఇప్పుడు దీంట్లో వేసుకుంటూ కలిపేసుకుందాం.
వేసిన తర్వాత కలిపిరు అనుకోండి, అదేమంటారు ఉండలు కడుతుంది. వేసుకుంటూ కలిపిరు అనుకో ఉండలు లేకుండా మంచిగా ఉంటుంది. ఫైనలీ బెండకాయ చారు అయితే చూడండి ఇట్లా మంచిగా మసులుతుంది కదా. ఇగో చూడండి, ఇట్లా తిక్క రావాలి అన్నమాట. మరీ అంత తిక్క కూడా ఉండొద్దు. లాస్ట్లో ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మంచిగా ఎంత మసులితే అంత మంచి టేస్ట్ వస్తుంది. పొంగితే మాత్రం టేస్ట్ పోతుంది. కొంచెం అయితే నా సాంబార్ అయితే పొంగిపోయేది. చూడండి ఫైనలీ లుక్ ఎలా ఉందో. చూసారు కదా, ఇదే మన బెండకాయ చారు. ఎలా ఉందో కామెంట్స్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Bye bye.